హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. బహుశా ఇలాంటి ఒక వీడియో మీ ముందుకు తేవాల్సి వస్తుందని నేను అనుకోలేదు. అంటే ఈ వీడియో చేయాలి అంటే నిజంగా చాలా ఇబ్బంది పడుతూనే చేస్తున్నా. ప్రతిసారి ఎప్పుడు ఇలాంటి వీడియో పెట్టినా ఆల్మోస్ట్ సగం మనస్సాక్షిని చంపుకుని చేస్తాం. కారణం, మేం చేసే పని ఏంటి అనేది మీ అందరికీ తెలిసినా మేం చేసే పని నచ్చని వాళ్ళు మమ్మల్ని ఆన్లైన్ బెగ్గర్స్ అంటూ, లేకపోతే ధర్మం పేరు చెప్పి అడుక్కుంటున్నామంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలా మాట్లాడుతున్న ప్రతి ఒక్కళ్ళ గురించి మన హిందూ బంధువులకి అర్థం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పాటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది, నేను hindu jana shakti యొక్క ఆర్థిక అవసరాల గురించి ఈ వీడియో చేస్తున్నా. అయితే చాలా వీడియోస్ మన లక్షల్లో చూస్తున్నారు, వేలల్లో చూస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఫండ్ రైజింగ్ అనే వీడియో చేస్తామో ఆ వీడియోని చాలా తక్కువ మంది చూస్తారు, ఇంకా తక్కువ మంది షేర్ కూడా చేస్తారు. సో నిజానికి ఇది మీరు ఆలోచించాలి హిందూ బంధువులారా, ఇలాంటి వీడియోస్ని ఎక్కువ షేర్ చేయాలి. కారణం ఏంటంటే హిందూ సంస్థలు ఆర్థికంగా ఎంత పరిపుష్టంగా ఉంటే వాళ్ళ పోరాటం ఇంకా బలంగా ఉంటుంది. నిజానికి hindu jana shakti మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఉగాదికి అనగా మన వార్షికోత్సవం సందర్భంగా వార్షిక నిధి సేకరణ కార్యక్రమాన్ని పెడుతూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం నిధి సేకరణ సమయానికి అనగా ఉగాది సమయానికి నేను అమెరికాలో ఉండటం, తద్వారా ఆ వీడియో చేయలేకపోవటం, వచ్చిన తర్వాత కార్యక్రమాల ఒత్తిడి లేదా దీర్ఘకాలిక ప్రణాళికలు కొన్ని వేసుకుని పనిచేయటం జరుగుతుంది. ఆ ప్రణాళికల యొక్క వ్యూహాలు ఏంటి, ఆ ప్రణాళికలు ఏమిటి అనేది కూడా అతి త్వరలోనే మీకు బహిర్గతం చేస్తాం కూడా. అయితే ఈ క్రమంలో ఈ సంవత్సరం వార్షిక నిధి సేకరణ చేయలేకపోయాను. కానీ మరి అదేం విచిత్రము, రెగ్యులర్గా ఇస్తున్న వాళ్ళు హిందువులు కూడా చాలా మంది ఈ సంవత్సరం మరి నేను అడగలేదనో నోరు తెరిచి ఏమో కారణం తెలియదు, లేకపోతే పనుల ఒత్తిడి వల్ల మర్చిపోయారో తెలియదు, కానీ హిందూ జనశక్తికి నిత్యం ఇచ్చే సహాయాన్ని నిలిపివేయటం జరిగింది. ఇక కార్యక్రమాల పరంగా అంటారా, మేమెక్కడ ఎటువంటి లోటుపాట్లు చేయట్లా. ఈ సంవత్సరం మీరు చూసినట్లయితే చాలా మందిని ghar vapsi చేయటం జరిగింది. అలాగే ఎక్కువ మంది పాస్టర్లకి పోపించడం కూడా జరిగింది. ఇంకా చెప్పాలంటే వాళ్ళు దుకాణం మూసుకున్న వాళ్ళు కొంతమంది అయితే అసలు దుకాణం మూసుకోకపోయినా సరే ఏదో ఉన్నామంటే ఉన్నామని నడిపించడం కోసం మాట్లాడుతున్న పాస్టర్లు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి పరిస్థితి తేవటం జరిగింది. ఇక ఎవడో పాస్టర్ గారు తప్ప తాగి చస్తే మా మీద ఎటువంటి నిందలు వచ్చాయి, దాని మీద మేము హైకోర్టులో సుప్రీంకోర్టులో ఏ విధంగా కేసులు ఎదుర్కొంటున్నాము, లోకల్ పోలీస్ స్టేషన్స్ లో పెడుతున్న కేసుల సంగతి అయితే మీ అందరికీ తెలిసిందే. కానీ ఇన్ని ఇబ్బందులు వస్తున్నా కూడా మా పోరాటాన్ని మేము ఎప్పుడు ఆపట్ల. అయితే ఇప్పుడు ఈ వీడియో చూసి ఇదిగో వీడు అడుక్కోవటానికి కొత్త మార్గం ఎంచుకున్నాడు అంటూ క్రిస్టియన్సే మాట్లాడతారు కాబట్టి అలాంటి వాళ్ళకి కొన్ని విషయాలు తెలియాలి, అలాంటి వాళ్ళ మాటలు నమ్ముతున్న వాళ్ళకి కూడా కొన్ని విషయాలు తెలియాలి. నిజానికి అలా మాట్లాడే వాళ్ళందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే మేము ఎటువంటి వ్యవస్థతో పోరాడుతున్నాం అనేది మాకు తెలుసు. అయితే మాకు తెలిసిన విషయం మీ అందరికీ తెలియటం కూడా అవసరం. గతంలో చెప్పింది మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి వెబ్సైట్ చూడండి. చూస్తున్నారు కదా, ఈ కమ్యూన్ మ్యాగ్ వెబ్సైట్ లో చూస్తున్న మాటే, సంవత్సరానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు భారతదేశంలో మత మార్పిడి నిమిత్తము ఈ మత మార్పిడి మిషనరీ మాఫియా భారతదేశంలోకి దిగుమతి చేస్తా ఉన్నాయి. ఈ డబ్బంతా కూడా కేవలం సేవా కార్యక్రమాలకే వినియోగిస్తున్నారు అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. వీటిల్ని సేవా కార్యక్రమాలతో పాటు మత మార్పిడికి, అలాగే ఎట్లాంటి మత మార్పిడిని అడ్డుకుంటున్న మాలాంటి వాళ్ళని నిలువరించడానికి, నియంత్రించడానికి కూడా ఈ డబ్బు వాడుతున్నారు. ఆ కారణంగానే వీళ్ళు హైకోర్టులు, సుప్రీంకోర్టులకి కూడా చాలా తేలికగా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయి మా మీద కేసులు పెట్టేస్తా ఉన్నారు, పోరాటాలు చేసేస్తా ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా మా పోరాటంలో మేము ఒక్క అంగుళం అంగుళం కూడా వెనక్కి తగ్గేది లేదు. కారణం, మా వెనకాల మీ అందరూ ఉన్నారన్న భరోసా. hindu jana shakti యొక్క అవసరాలు మీకు తెలియాలి అని చెప్పేసి అవసరాలు తీర్చడానికి మీ అందరి సహాయం ఉండాలని కోరుకుంటున్నాను. ఈపాటికే hindu jana shakti క్రైస్తవ మత మార్పిడి మాఫియాతో చేస్తున్న పోరాటం కావచ్చు, లవ్ జిహాద్ విషయంలో చేస్తున్న పోరాటం కావచ్చు, నిత్యం మన ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా, యూట్యూబ్ ద్వారా తెలియజేస్తూనే ఉన్నాం. అలాగే ఈ కమ్యూన్ మ్యాగ్లో వచ్చిన వార్త మాత్రమే కాదు, ఇలాంటివి కోకొల్లలుగా చేస్తున్న సంఘాలు చాలా ఉన్నాయి, విదేశీ సంఘాలు. అన్నిటికీ సంబంధించిన డేటా కూడా మా దగ్గర ఉంది. కానీ వాటి గురించి మరింత పరిశోధన చేస్తున్నాం కాబట్టి వాటంతటిని ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి ఆ ఎక్స్ప్లోర్ చేసేదాకా కొంచెం గుట్టు పాటిస్తూ ఉన్నాం. లేదంటే దీనికంటే పరమ ప్రమాదకరమైన కుట్ర మా దృష్టికి ఇప్పటికే వచ్చింది. వాటన్నిటికీ సంబంధించిన విశేషాలను కూడా అతి త్వరలో మీకు తెలియజేస్తాం. మీరు చూస్తున్న ఈ మణిపూర్ విషయం కావచ్చు, లేకపోతే కేరళలో జరుగుతున్నాయి కావచ్చు, ఇవన్నీ జుజుబి. తొందరలో భారతదేశం మొత్తం మీద ఒక నాయకుడు చెప్పాడు కదా, ఆల్రెడీ పెట్రోల్ చల్లుంచామని. ఆ పెట్రోల్ ఎక్కడి నుంచి వస్తుందో, ఇక్కడ ఎవరు చల్లుతున్నారో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక లోక కళ్యాణం అని ఇప్పటికే ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ లోక కళ్యాణం ప్రాజెక్ట్ కూడా తొందరలోనే స్టార్ట్ కాబోతుంది. ఇప్పటికే ఒక సీతారాముల విగ్రహాల సెట్ ఆర్డర్ ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఈ విఘ్నేశ్వరుడికి సంబంధించిన పంచలోహాల విగ్రహాన్ని కూడా ఆర్డర్ చేయడం జరిగింది. ఇక శివపార్వతులు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు కూడా తొందరలోనే ఆర్డర్ ఇస్తాం. ఎందుకంటే ఎందుకో తెలియదు, మరి నేను చెప్పటం ప్రాబ్లమో లేకపోతే హిందువులు కనెక్ట్ అవ్వటం ప్రాబ్లమో తెలియదు, కానీ అనుకున్నంతగా ఆ కార్యక్రమానికి నిధి సేకరణ జరగలేదు. చాలా కొద్ది మంది మాత్రమే స్పందించారు. అయితే ఈ లోక కళ్యాణం ప్రాజెక్టు నిజంగా ఖర్చుతో కూడుకున్నది మాత్రమే కాదు, ఈ లోక కళ్యాణం ప్రాజెక్ట్ అనేది చాలా సత్ఫలితాలను ఇచ్చే ప్రాజెక్ట్. ఎందుకంటే ఎక్కడైతే మత మార్పులు ఎక్కువగా జరుగుతున్నాయో అలాంటి ప్రాంతాలకి నేరుగా మనం భగవంతుడిని తీసుకువెళ్ళి, భగవంతుడి దగ్గరికి మీరు రాలేనప్పుడు మీకోసం భగవంతుడే వస్తాడు అన్న భరోసాని పెంచి వాళ్ళందరినీ తిరిగి సనాతన ధర్మంలోకి, మన స్వధర్మంలోకి తిరిగి తీసుకురావాలన్నదే మా ప్రయత్నం. కాబట్టి ఈ ప్రయత్నాలకి ఎటువంటి విఘ్నం కలగకుండా ఉండాలి అంటే మీ యొక్క ఆర్థిక సహకారం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఆ సహకారాన్ని తగిన విధంగా అందిస్తారని ఈ దిగువనిస్తున్న అకౌంట్ నెంబర్స్ కావచ్చు, యూపీఐ నెంబర్స్ కావచ్చు, క్యూఆర్ కావచ్చు, పేపాల్ కావచ్చు, ఇటువంటి అన్ని మాధ్యమాల ద్వారా కూడా మీకు సాధ్యమైన మాధ్యమంలో మీకు తోచినంత హిందూ జనశక్తికి విరాళం పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది గొర్రెలు కావచ్చు, లేకపోతే సొంత ఇంటి దొంగలు కావచ్చు, ఇదిగో వీళ్ళు ధర్మం పేరుతో ఇట్లా చేస్తున్నారంటారు. ధర్మం కోసం చేసేటప్పుడు ధర్మం పేరుతోనే అడగాలి. ధర్మం కోసం పనిచేస్తున్నప్పుడు మన ధర్మంలో ఉన్న వాళ్ళని అడగాలి. మేము విచ్చలవిడి లేకపోతే విదేశీయులు వేసే బిస్కెట్లకు ఆశపడి ఇక్కడ లేము. మన ధర్మం కోసం మేము ఉన్నాం. మన ధర్మం కోసం మీ అందరి తరపున మేము నిలబడ్డాం. కాబట్టి మా పోరాటాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది. కాబట్టి మన హిందూ బంధువులందరినీ నేను పదే పదే అడగటం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరొక చిన్న సూచన, యూపీఐ అనేదానికి ఒక లిమిట్ పెట్టడం జరిగింది. డైలీ ఇన్ని ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఇంత అమౌంట్ వరకే అని చెప్పేసి. అది దాటిన తర్వాత చాలామంది ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతా ఉన్నాయి. అయితే ఈ వీడియో చూసిన వెంటనే ఉన్న భావోద్వేగం కావచ్చు, లేకపోతే ఈ వీడియో చూసిన వెంటనే చెయ్యాలి అన్న ఆతృత కావచ్చు, ఆ రెండు రోజుల తర్వాత లేకపోతే మూడు రోజుల తర్వాత చాలా మందికి ఉండట్లేదు. దాంతో ఈ ఫెయిల్ అయిన పేమెంట్స్ ఏవైతే ఉంటున్నాయో వాళ్ళు మళ్ళీ తిరిగి పంపించే ప్రయత్నం చేయట్లేదు. అటువంటి వాళ్ళందరికీ ఒక చిన్న సూచన ఏంటంటే, దయచేసి కింద ఇస్తున్న మన అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో ఈ అకౌంట్ నెంబర్ని మీ యూపీఐకి లేదా మీ బ్యాంక్ యాప్కి యాడ్ చేసి పెట్టుకోండి. తద్వారా మీరు ఎప్పుడు పంపాలనుకున్నా సరే ఈ ట్రాన్సాక్షన్స్ ఎప్పుడు ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉండదు. అలాగే హిందూ జనశక్తికి ఇలా వార్షిక సహాయం చేస్తున్న వాళ్ళందరికీ ముందుగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా కాకుండా నెలవారీ చందాదారులుగా ఉంటూ హిందూ జనశక్తికి నెలవారీ సహాయం అందిస్తున్న వాళ్ళకు కూడా మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను, దయచేసి పనుల ఒత్తిడిలో మేము ఎవరైనా కాల్ చేయటం మర్చిపోయినా లేదు ఏదన్నా ఒక నాలుగు వీడియోస్ లేట్ అయినా సరే దయచేసి మీ సహాయానికి బ్రేక్ వేయకండి. కారణం ఏంటంటే వీడియోలు చేయటం మా పని కాదు. వీడియోలు కూడా ఒక మాధ్యమంగా మేము వాడుకుంటున్నాం ధర్మరక్షణకి తప్ప వీడియోస్ చేయటము లేకపోతే ప్రొఫెషనల్ యూట్యూబర్స్ లాగా రోజుకొక రెండు మూడు వీడియోలు పెట్టాలి, రోజుకొక వీడియో పెట్టాలి అని కొలతగా చేసేంత పరిస్థితి మాకు లేదు. అలాగే ఈ నెలాఖరు నుంచి హిందూ చైతన్య రథాలు ఒక్కసారి సిద్ధమైన మన రథాలను కూడా చూడండి. చూస్తున్నారు కదా, ఈ రథాలు కూడా ఈ నెలాఖరు నుంచి రోడ్డెక్కబోతున్నాయి. కాబట్టి ఈ హిందూ చైతన్య రథాల కోసం అని చెప్పి ఇప్పటికే హిందూ జనశక్తి తరఫున ఒక ఐదు ప్రత్యేకమైన గీతాలను కూడా చేయించడం జరిగింది.
లవ్ జిహాద్ నా కొడుకులు తిరుగుతున్నారు, ప్రేమ పేరు చెప్పి పెద్ద గోరి కడతారు, పార్వతమ్మ పేరుని పర్వీను చేస్తారు, బొట్టు చెరిపి బురఖాల్లో కుసో పెడతారు. కదలి రండి కదలి రండి ఉప్పెనలా కదలి రండి, ఉద్యమమై తరలి రండి, ఉవ్వెత్తున ఎగసిపడే హిందూ జన శక్తి కార్యకర్తలార ఉరికి రండి. మత మార్పిడి ముఠాలకు చరమగీతి పాడదాం, సనాతనాన దాడులపై ఎదిరి పోరాడదాం. మన గుండెల్లో ధర్మయజ్ఞ గుండాన్ని రగిలిద్దాం, చైతన్యం కర్తవ్యం హవిస్సుగా అర్పిద్దాం. జై హింద్ నినాదాలు మంత్రాలుగా జపిద్దాం. శ్రీకృష్ణుడు ధర్మానికి దన్నుగా నిలిచే, ఆ ధర్మమే సత్యం నీరేలనే గెలిచే. దేవతలే దిగి నడిచిన గుడి భూలోకం, భూలోకానికి గర్భగుడి మన భారతదేశం.
కుమారస్వాములమై ధ్వజమెత్తాలి, బలవంతపు మత మార్పిడి మసి చెయ్యాలి, గణపతులై మనమంతా ఒకటవ్వాలి, అడ్డొచ్చే విఘ్నాలను తొలగించాలి, పార్వతమ్మ సింహమై గర్జించాలి.
ఎన్ని జన్మలైన గాని భరత భూమి మట్టిలోని మేము మొలవాలి, ఆ మట్టిలోని కలవాలి.
హిందువుగా జీవించాలి, హిందువుగా మరణించాలి, హిందువుగా జీవించాలి, హిందువుగానే మరణించాలి, హిందువంటే నేనే అంటూ గర్వించాలి. హిందుత్వం వల్లనే లోక కళ్యాణం, హిందుత్వం ఉన్న చోట లేదు తీవ్రవాదం, హిందుత్వం అంటేనే నిత్య చైతన్యం, హిందుత్వం నినదించే శివుని శంఖనాదం. సనాతన ధర్మమే సర్వోన్నత ధర్మం, సర్వోత్తమ ధర్మం, సర్వోజ్వల ధర్మం. హిందుత్వం నినాదం, హిందుత్వం విధానం, హిందూ జనశక్తికి హిందుత్వం ప్రధానం, హిందూ జనశక్తికి హిందుత్వం ప్రధానం.
విన్నారు కదా, ఇవన్నీ కూడా హిందువుల్ని చైతన్యపరచడానికి, అలాగే హిందువుల్ని చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ఇప్పటికే సుమారు ఒక రెండు లక్షల కరపత్రాలను కూడా ముద్రించడం జరిగింది. ఆ కరపత్రాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇక హలాల్ విషయంలో ఇప్పటికే ఆలయాల్లో మనం పోరాటం చేస్తూనే ఉన్నాము. దానికి సంబంధించిన ఈ ఫొటోస్, వీడియోస్ ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టడం జరిగింది, మళ్ళీ కూడా చూడండి.
ఎంగిలి బోనం పెడతారు వాళ్ళు, హలాల్ చేసి తూ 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 అని హలాల్ చేసి ఎంగిలి బోనం పెడుతున్నారు అమ్మవారికి. అలా కాదు, మన హిందూ పద్ధతిలో జట్కా ఒక్క షాట్ లో అమ్మవారికి జట్కా ఇచ్చి అమ్మవారికి సమర్పించాలి.
ఇలా నిత్యం ఏదో ఒక కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. ఇక ఈ చైతన్య రథానికి డ్రైవర్ని పెట్టుకోవటానికి కావచ్చు, లేకపోతే దాంతోపాటు ఉండే ఒక ఫుల్ టైమర్కి శాలరీస్ కోసం కావచ్చు, ఈ నెల నుంచి అదొక అదనపు ఖర్చే. కానీ క్షేత్రస్థాయిలోకి మన ధర్మాన్ని తీసుకువెళ్ళాలి అంటే హిందువుల్ని సంఘటితపరచాలి, సిద్ధపరచాలి భవిష్యత్ పోరాటం కోసం అంటే ఇవన్నీ కూడా తప్పనివి. కాబట్టి వీటన్నిటి కోసం మీ యొక్క సహాయం మరీ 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 ముఖ్యం. అంతేకాదు, విశాఖపట్నం తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్ల ఆలస్యమైన హిందూ స్వరాజ్య శంఖారావాన్ని కూడా ఈ నెలాఖరులో నేను, కరుణాకర్ సుగ్గున గారు మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. రాజమండ్రి కార్యక్రమంతో పునః ప్రారంభిస్తా ఉన్నాము. సో వీటన్నిటి యొక్క ప్రణాళికని దృష్టిలో పెట్టుకుని హిందూ జనశక్తికి మీ వార్షిక సహాయం, అదేవిధంగా నెలవారీ సహాయాన్ని ప్రతిసారి క్రమం తప్పకుండా అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రమంలోనే బ్యాంక్ యాప్స్ లేదా ఈ యూపీఐ యాప్స్ ఫెయిల్యూర్ వస్తుంటే వాటికి ఏం చేయాలో కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ హిందూ జనశక్తికి మీ యొక్క సహాయాన్ని, సహకారాన్ని మనస్ఫూర్తిగా అందిస్తారని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.